ప్రకాశం జిల్లా జీవనాడి అయిన పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును వచ్చే ఏడాది ఆగష్టు నాటికి పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ రాజాబాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన రాజబాబు తొలి ప్రాధాన్యంగా శుక్రవారం ప్రాజెక్టు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి దోర్నాల మండలం కొత్తూరు వద్ద నిర్మిస్తున్న 2వ టన్నెల్ను సందర్శించి పనుల పురోగతిని పరిశీలించారు. ఇప్పటివరకు పనులు కొనసాగిన తీరు, పెండింగ్ పనులపై అధికారులతో చర్చించారు. అనంతరం గంటవానిపల్లె చెరువు వద్ద కాలువ పనులను, తీగలేరు వాగును పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ దోర్నాల మండల కేంద్రంలోని వెలిగొండ ప్రాజెక్టు అతిథి గృహంలో ప్రాజెక్టు ఇంజనీరింగ్, భూసేకరణ అధికారులు, ప్రాజెక్టు నిర్మాణ ప్రతినిధులతో సమావేశమై ప్రాజెక్టు నిర్మాణ పనుల పురోగతి, పునరావాస కార్యక్రమాల అమలు తదితర అంశాలపై సమీక్షించారు.
అయితే ఇది ఈ వాటర్ వస్తుందో ఈ వాటర్ మనకి డెఫినెట్గా ఇది చాలా ఉపయోగపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పర్టికులర్గా ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనే మనం ప్రకాశం జిల్లా ప్రజలకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్కి మనం ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఆ రకంగా మీరు వర్క్ చేయాలని అని మాకు జిల్లా యంత్రాంగానికి కూడా సూచించడం జరిగింది. కాబట్టి డెఫినెట్గా మేమందరం కూడా ఈ ప్రాజెక్టుతో ఉంటాము. And at the same time project కావాల్సినటువంటి ఏ విధమైన సహకారం జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందించడానికి రెడీగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సో ఈరోజు మనకి ఈ ప్రాజెక్టు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందరికి కూడా మా ఇంజనీర్ గారు ఆల్రెడీ ఉన్నాయి. చాలాసార్లు దీనికోసం విజిట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఒక చిన్న ఈ ప్రాజెక్టు యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉన్నదని చెప్పడానికి ఏంటంటే సుమారు ఆల్మోస్ట్ 1,90,000 ఎకరాలకి ఒక ఫేజ్ 1లో మనకి ఆయకట్టుకి వాటర్ రావడం జరుగుతుంది. సో సుమారు ఈ ప్రాజెక్టు వల్ల 15 లక్షల మందికి త్రాగునీటు తాగడానికి నీరు రావడం జరుగుతుంది. దీంతో పాటు మొత్తం టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా కూడా ఒక డిఫరెంట్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. సో అది రావడంతో అగ్రికల్చర్ యాక్టివిటీ వస్తుంది, దాంతోపాటు ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీతో పాటు మళ్ళీ సర్వీస్ సెక్టర్స్ వస్తుంది, చాలా చాలా మూమెంట్ అయితే జరుగుతుంది. సో గౌరవ ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ మన ఎరిక్షన్ బాబు గారు చెప్తున్నారు, ఈ ఏరియాలో ఎక్కువ వలసలు ఉంటాయని చెప్పేసి. సో ఈ సమస్య ఉండటం వల్లే ఎక్కువ మంది వలసలు పోతున్నారని చెప్పేసి అంటున్నారు. ఇది మంచి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఎప్పటి నుంచో దీనికోసం మేము ప్రభుత్వంతో మాట్లాడుతున్నామని చెప్పేసి వారు కూడా ఇప్పుడు నాతో చెప్పడం జరిగింది. సో వారి యొక్క కళ and at the same time government యొక్క నిశ్చయంతో డెఫినెట్గా ఆగస్టు కల్లా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని చెప్పేసి ఆ రకంగా మేము అందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తాం.